ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ పదవ తారీఖు అండి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. తాజాగా ఈ నెలలో కొన్ని మార్పులు, ఈ రోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే ఐదేళ్లలో పిల్లలకు సంబంధించి బాల భరోసా అనేటువంటి కొత్త పథకాన్ని తీసుకొస్తున్నట్లు మంత్రి పొంగులేటి, అదేవిధంగా సీతక్క కూడా చెప్పడం జరిగింది. దీనివల్ల ఉచితంగా ఐదు సంవత్సరాల వరకు ఉన్న పిల్లలకు వైద్య ఆరోగ్య సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఫ్రీగా అయితే అందించనున్నారు. అంగన్వాడీల ద్వారా ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఏదైతే ఎగ్ బిర్యానీ కూడా పెట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వం పెన్షన్లు అనేది మనకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. వాస్తవానికి పెన్షన్ల పెంపు అనేది ఎప్పుడో ఉండాలి, కానీ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు సంవత్సరంన్నర వస్తున్నా కూడా ఇంకా పెన్షన్లు అనేది పెంచిన పెన్షన్లు ఇవ్వలేదు. దీనిపైన ఎంత మేర పెన్షన్లు పెంచి ఇవ్వాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఇటీవల కాలంలో అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య ఎంతమంది ఉన్నారు, వారి వివరాలు ఏంటి, ఎవరెవరికి ముందుగా ఇవ్వాలి ఏంటి, ఇందుకు సంబంధించి అర్హుల లిస్ట్ ఏంటి అనేది రెడీ చేయాలని చెప్పేసి ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అవకాశం, సెర్ఫ్ అధికారులకు సంబంధించి విజ్ఞప్తులు, ఫిర్యాదులు అందాయట. చాలామంది మాకు పెన్షన్ డబ్బులు అనేది అందించడం లేదని వేలిముద్రను పడని వారికి, అటువంటి వారు తప్పనిసరిగా ఫోటో అనేది అంటే మీ యొక్క ముఖ కదలికలను స్కాన్ చేసి డైరెక్ట్ యాప్లో అయితే అప్లోడ్ చేసి పైసలు అయితే అందిస్తారనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇవన్నీ కూడా త్వరలోనే అందుబాటులో ఉండబోతున్నట్లు ఏదైతే యాప్ కూడా సిద్ధం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రభుత్వం. అదేవిధంగా కొంతమంది రెండు మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోలేదన్నమాట. ప్రతి నెల మూడు నెలలు కనుక తీసుకోకపోతే వారి పెన్షన్ హోల్డ్లో పెడుతున్నారు. అటువంటి వారి చాలామంది ఉన్నారు దూర ప్రాంతాల్లో. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మరొక అవకాశం, రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల మందికి ఒకేసారి అయితే పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలలో కొన్ని కీలక మార్పులు ఉండబోతున్నాయి. అవి ఇప్పటికే పెన్షన్లు అనేది మనకి ఏ నెల పెన్షన్ ఆ నెల అందిస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ఏప్రిల్ నెల పెన్షన్లు వచ్చేసి జనవరి నెల పెన్షన్లు ఫిబ్రవరిలో ఇచ్చినట్లు, ఏప్రిల్ నెల పెన్షన్లు వచ్చేసి మేలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మే పెన్షన్లు వచ్చేసి మనకు జూన్లో అందిస్తారు. రాష్ట్రంలో ఏ నెల పెన్షన్ ఆన్లైన్లో కూడా ప్రభుత్వం ఇచ్చే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి ఈ నెల పెన్షన్లు ఎంత మొత్తంలో అందించబోతున్నారు ఏంటనేది. మ్యాక్సిమం కొత్త పెన్షన్లు ఇవ్వాలంటే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. ఇక ఆర్టీసీ సంబంధించినటువంటి బస్ విషయంలో ఛార్జీలు కూడా పెంచారు కాబట్టి ప్రభుత్వం బడ్జెట్ అనుగుణంగా కొన్ని మార్గాలు కూడా అన్వేషిస్తుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు కోసం అయితే తీవ్రంగా అయితే చాలామంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. తొందరలోనే పెన్షన్ల